క్రీస్తునందు ప్రియమైన దేవుని సంఘమా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేను ఇరవై ఏడు వచనాలు. అతడు మాటలాడుట చాలింపక ముందే అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు అనెను. యథార్థమైన ప్రతి ప్రార్థనకి ఆ ప్రార్థన ముగియక ముందే జవాబు దొరుకుతుంది. మనం మాట్లాడుట చాలింపక ముందే మనవి అంగీకరించబడుతుంది. ఎందుకంటే దేవుడు ఎప్పుడో మాట ఇచ్చాడు, క్రీస్తు నామం పేరిట, అంటే క్రీస్తుతో ఏకమై ఆయన చిత్త ప్రకారం విశ్వాసంతో మనం అడిగినవన్నీ అనుగ్రహించబడతాయని. దేవుని మాట నిరర్ధకం కానేరదు. ప్రార్థనకి సంబంధించిన ఈ యొక్క సంగతిని, ఈ నిబంధనను మనం అనుసరిస్తే మనం ప్రార్థిస్తున్నప్పుడే మన ప్రార్థనలకు జవాబు వస్తుంది, పూర్తవుతుంది. అది ఇహలోకంలో మన కంటికి కనిపించడం ఆలస్యం అయితే కావచ్చు. కాబట్టి ప్రతి ప్రార్థనను స్తుతులతో ముగించడం అలవాటు చేసుకోవాలి. అడుగుతున్నప్పుడే జవాబిచ్చేసిన దేవుణ్ణి కీర్తించాలి. ఆయన తన కృపని సత్యాన్ని చూపించడం మానడు. ఈ విషయం మీకు అర్థం కావాలంటే దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఏడు వచనాలు, పదో అధ్యాయం పన్నెండో వచనం కూడా చదవండి. మనం ఒక ఆశీర్వాదం వస్తుందని ఎదురు చూసేటప్పుడు అది విశ్వాస సహితంగా ఉండాలి. ఆ ఆశీర్వాదం మనం దక్కించి మనం మనకి దక్కిందంటే అది కేవలం దేవుని కృప. కాబట్టి ఆ ఆశీర్వాదం పొందుకోవడానికి అనుగుణంగానే మన ప్రార్థనలు ఉండాలి. మనం అడిగిన దాన్ని దేవుడు ఇచ్చేశాడు అన్నట్టు ఆయనతో మనము వ్యవహరించాలి. మనం అడిగిన దానిని బట్టి ఆ భారాన్ని దేవుని మీదే మోపాలి. దాన్ని దేవుడు మనకు ఇచ్చేసినట్టే అనుకోవాలి. ఇదే మనకు ఉండవలసిన నమ్మకం. ఒక కన్యక పెళ్ళైనప్పుడు ఆమె దృక్పథం అంతా ఒక్కసారిగా మారిపోతుంది. ఆ వాస్తవానికి తగినట్టుగా ఆమె ప్రవర్తన అంతా ఉంటుంది. అలాగే మనం క్రీస్తుని మన రక్షకుడిగా, పరిశుద్ధపరిచేవాడిగా, బాగు చేసేవాడిగా, విడిపించేవాడిగా స్వీకరించినప్పటి నుంచి ఆయన మీద మనం ఎలాంటి ఆశ పెట్టుకున్నామో దానికి తగిన రీతిలో ఆయనకి స్థానం ఇవ్వాలని క్రీస్తు కోరుకుంటాడు. ఆయనకే ఆయనే మనకి సర్వస్వం అన్నది గుర్తించి ఆయన మన పట్ల ఏ విధంగా ఉండాలని ఎదురు చూస్తున్నామో అలా ఉంటున్నాడు అని మనం నమ్మాలి. ప్రార్థనలో నేను అడిగిన మాట ప్రార్థించిన ప్రకారమే ప్రార్థిస్తుండగానే దక్కింది నాకు అని మనం ప్రగాఢంగా విశ్వసించాలి. అట్టి విశ్వాసాన్ని మనం కలిగి ఉంటే ఆ రోజున అతడు మాట్లాడుట చాలింపక ముందే అబ్రహామును నా యజమానుడి దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, నా యజమానుడికి తన కృపను తన సత్యమును చూపడం మానలేదు అని అని చెప్పినట్లుగా, సాక్ష్యం ఇచ్చినట్లుగా మన జీవితంలో కూడా మనం ప్రార్థించడం ముగించక ముందే ఆయన జవాబు మనకి వచ్చి తీరుతుంది, వచ్చేసింది అనేటటువంటి దృక్పథంతో, ఆలోచన విధానంతో మనం ప్రభు సముఖంలో ప్రార్థించడానికి ఉపక్ర ఉపక్రమిద్దాం. ప్రార్థిస్తుండగానే జవాబు వచ్చిందని విశ్వసిద్దాం. ఆశ్చర్యకరంగా ఆ జవాబుని మన జీవితంలో సంపాదించుకుని ఆయన కృపలో వర్ధిల్లుదాం. అందుకు ఆ రీతిగా మనల్ని పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచి ఆయన తన ప్రార్థనాత్మతో మనల్ని ముందుకు నడిపించునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.